సమాజానికి అవగాహన కల్పించడంతో పాటు ఉపాధ్యాయుల విద్యా బోధన తీరును మార్చుకోవాలి అని వీలైతే సొంత ప్రవర్తన ద్వారా బోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని రాజయోగి బ్రహ్మకుమార్ భగవాన్ భాయ్ తెలిపారు సతీసాయి జిల్లా బుక్కపట్నం ప్రభుత్వ డైట్ కళాశాలలో నిర్వహించిన ఉపాధ్యాయుల కోసం సదస్సు కార్యక్రమంలో సామాజిక మార్పులో ఉపాధ్యాయుల పాత్ర అనే అంశంపై ఆయన మాట్లాడారు ప్రవర్తన బోధనలు కూడా నాలుగులో పదులైనవి అని రాజస్థాన్లోని మౌంట్ అబు నుండి ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర్య విశ్వవిద్యాలయం నుండి వచ్చిన బ్రహ్మకుమార్ భగవాన్ భాయ్ అన్నారు ఉపాధ్యాయులు ఎంత చదువు చెప్పినా పిల్లలు దిగజారుతున్నారు అంటే ఆ శిల్పిలో కూడా ఏదో లోటుందన్నారు ఉపాధ్యాయులు ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు ప్రవర్తనపై దృష్టి పెట్టాలని రాజేంద్ర ప్రసాద్ అన్నారు బ్రహ్మకుమారి నిర్వహిస్తున్న ప్రచారాన్ని ఆయన అభినందించారు ఐదు వేల పాఠశాలల్లో నైతిక విద్యా సానుకూల ఆలోచనలు నేర పాఠాలు బోధించి ఇండియా బుక్ లో పేరు తెచ్చుకున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ రామకృష్ణ సీనియర్ ప్రొఫెసర్ గోవిందరాజన్ తో పాటు ఉపాధ్యాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు కమాల బనో కమాల కిచెడే మౌతాయ్ బానిడాలో గిలనేంత

అదస్ ఈ రోజు ఇంట్లో ఒక తల్లిని పట్టించుకుంటాడు आपलेच्या सर्वले करत नंतर എന്തിಕ್ಕೆ ലൈ ആയി പോയారని ഓരോ നേ పట్టించుకుంటాడు 보면은 വാડીపోతుంది ഫേസ് നേമ പറనేసి చెప్ിച്ചാണ് അപ്പോൾ എന്താ പറവ ചെയ്シナ മകൻ খুশিlambdaത്തെ എന്തോ salariés എപ്രേ એટલા કરવાളായി খুশিగా ఉంటാലാ આનંદంగా ఉంటാലാ ക്യൂകി നെഗറ്റീവ് റനിയอล ഓഫ് ദി दिमाग कमीشه घराവ നടൈ ജിസ്കാ दिमाग

तो काल जरा नियमित रूप से भी बाहर में एक्सरसाइज చేస్తుండే వాడు ఆంటీనలా పని చేస్తుండే వాడు అలా తెలుస్తాంది మరి మన కడుపుకి ఎంతదానా అంతమాత్రం మంచి భోజనం తిన్నా మన ఆరోగ్యం ఉంటుంది ఒక ఆటోమేటిక్ బుద్ధి కూడా మంచి అయ్యిపోతుంది ఇట్లాగా ఉంటుంది ఆ 70% لوگوںకి బిમારી ઓર નીગેટીવ છે આજ ਕਿਸੇకు దుర్గా కంప్లీట్ ప్యాక్ जो शरीருக்கு બનાવી ભાડపడ కైతే वो हमको की प्रॉब्लम आएगी जिसको हमको की प्रॉब्लम आदर्श से क्या इंटरेस्ट किया सकता है